తులారాశి వారు ప్రాణం పోయినా సరే మే 30 నుండి ఈ 5 పనులు మాత్రం చేయకండి. జన్మ జన్మల దరిద్రం వెంటాడుతుంది. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి లక్షణాలు చూసుకున్నట్లయితే రాశులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఉన్నంత ఓర్పు కానీ, పట్టుదల కానీ, సంకల్ప బలం కానీ మరెవ్వరిలో ఉండదని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. తులారాశికి చెందిన వారి జీవితంలో ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు చూసి ఉంటారు. ఎంత లగ్జరీగా పుట్టిన వారికైనా కూడా ఏదో ఒక ఇబ్బంది అనేది మిమ్మల్ని నిరంతరం కూడా వెంటాడుతూ ఉంటుంది. ఈ విధంగా ఎన్నో సమస్యలు అనేవి ఎదుర్కోవడం వల్ల అనుభవ జ్ఞానం అధికంగా ఉంటుంది. ఇతరులు కూడా తమకు ఏదైనా కష్టం వచ్చినా లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చినా తులారాశి వారితో చెప్పుకున్నట్లయితే వారు సరైన పరిష్కారం ఇస్తారని, అంటే వారు ఇచ్చేటువంటి సూచనలు పాటించడం వల్ల వీరికి అనుకూలంగా ఉంటుందని భావిస్తారు. వీరికి ఉన్నటువంటి వాక్ చాతుర్యంతో చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను ఆకర్షిస్తారు. చూడడానికి ఆకర్షణీయమైన ముఖ ప్రతిబింబం అలానే ప్రవర్తన అనేది వీరిలో కనిపిస్తుంది. తులారాశి వారు ఏ పని చేసినా కూడా ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకుండా చూసుకుంటారు. అంటే తన వల్ల ఎవరిని కూడా బాధ పెట్టడం ఈ రాశి వారికి నచ్చదు. ఆర్థిక స్థిరత్వానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. వంశ పారంపర్యంగా వచ్చేటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయాలి, తర్వాత తరాల వారికి అందించాలనుకుంటారు. కానీ వీరు సొంతంగా ఉపయోగించుకోవడానికి అంత త్వరగా అయితే ఇష్టపడరు. ఎప్పుడూ కూడా తనకంటే ఇతరుల కొరకే డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు పెడతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు చాలా నిజాయితీగా ఉంటారు. ఎంత కష్టం వచ్చినా కూడా తాను నమ్ముకున్నటువంటి విలువలు, సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని చివరి వరకు కూడా విడిచిపెట్టరు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా ఏవైనా ఒప్పందాలు కుదుర్చుకోవాలి అనుకుంటే ఈ సమయంలో అలాంటి ప్రయత్నాలు ముందుకు సజావుగా సాగుతాయి. ఒప్పందాల కొరకు మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి మీటింగ్లు అనేవి మీరు అనుకున్న దానికంటే మంచి విజయాన్ని అయితే తీసుకొని వస్తాయి. అయితే వ్యాపార పెట్టుబడుల విషయంలో మాత్రం కొంతమంది డబ్బు ఇస్తానని చివరి క్షణంలో ఆలస్యం చేయడం కానీ లేకపోతే ఇవ్వకపోవడం ఇటువంటివి కొంచెం ఎదురయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్తలు తీసుకొని ఆర్థిక వ్యవహారాల్లో ఖచ్చితంగా మీరు ప్రణాళికలు అలానే అవతల వారి దగ్గర కూడా సరైన సమయానికి ఇవ్వమని కొంచెం గట్టిగా చెప్పడం మంచిది. మీరు కొంచెం గట్టిగా కనుక ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెట్టేటువంటి మొండి బాకీలు సైతం ఈ సమయంలో వసూలు అవుతాయని చెప్పుకోవచ్చు. విద్య విషయంలో కొంచెం ఆసక్తి తగ్గే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. విద్యార్థులకు చదవాలని ఉంటుంది కానీ సమయం కేటాయించలేకపోవడం, బయటకు వెళ్ళిపోవడం, అలానే ఆసక్తి లేకపోవడం, పుస్తకం తీసినా కూడా వారికి ఏం అర్థం కానట్టు ఉండడం, ఈ విధంగా కొంచెం ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. జ్ఞాపక శక్తి పెరగడం కొరకు తులసి ఆకు చూర్ణాన్ని కానీ సరస్వతి ఆకు చూర్ణాన్ని కానీ తీసుకోవడం మంచిది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల విషయంలో తల్లిదండ్రుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారం అందకపోవడం వల్ల కొంచెం నిరుత్సాహపడే ఫలితం కనిపిస్తుంది. అంటే మీరు అంత దూరం వెళ్ళి బాధపడతారని వారు కూడా మొదట్లో ఒప్పుకోరు. కానీ మీకున్నటువంటి ఏదైతే పట్టుదల కానీ లేకపోతే ఆ ఇష్టం ఏదైతే ఉందో చివరికి వారు కూడా ఒప్పుకొని మీకు సహకరిస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో ఎటువంటి భయం లేదు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో ఉద్యోగ పరంగా మీకు అభివృద్ధి అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎవరు ఎన్ని ప్రయత్నించినా కూడా అభివృద్ధిని ఆపలేరు. అయితే ఎంత అయితే అభివృద్ధి ఉందో దానికి తగ్గట్టుగానే నరదిష్టి నరఘోష కూడా ఎక్కువగా కనిపిస్తుంది. దీనివల్ల ఆరోగ్యం సహకరించకపోవడం, అలానే కొన్ని చెయ్యని తప్పులకు నిందలు మోసి రావడం, పై స్థాయి అధికారులతో మనస్పర్ధలు ఇలాంటివి ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే ఇటువంటి సమస్యల నుండి బయటపడడం కొరకు మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఉద్యోగం చేసేవారు గోసేవ చేసుకోవడం, గోవుకి ఇష్టమైన ఆహారం తినిపించడం వల్ల వృత్తి అంత అనుకూలత అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ఆరోగ్య విషయంలో మీరు కోరుకున్న విధంగా ఏదైతే మార్పు తీసుకురావాలనుకున్నారంటే ఏదైతే ఆహార పదార్థాల్లో కానీ జీవన విధానంలో మార్పు అనుకున్నారో ఆ మార్పు అనేది కుదురుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఆరోగ్యపరంగా తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయి. గర్భిణీ స్త్రీలకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు బట్టల వ్యాపారాలకు సంబంధించి చెక్క, ఇనుము వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్లు చేయడం బాగా కలిసి వస్తుంది. అయితే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికి మాత్రం ఈ సమయంలో అస్సలు పోవద్దు. 3 నెలల వరకు ఈ రంగాల్లో మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. అలానే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎత్తులకు పై ఎత్తులు వేసినట్లయితేనే మీరు రాజకీయ పరంగా ముందుకు సాగగలుగుతారు. శత్రువుల నుండి, ప్రత్యర్థుల నుండి గట్టి పోటీ అయితే ఈ సమయంలో ఉంటుందని చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో ఉన్నారో నూతనంగా ప్రవేశాలు చేయాలనుకున్న వారికి ఇది బాగానే కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. కళాకారులు కోరుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా మీకు అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మే 30 నుండి అసలు మీరు కొన్ని పనులు అయితే అస్సలు చేయవద్దు. మీ ఇంట్లో విరిగిపోయినటువంటి అద్దాలు ఉన్నట్లయితే వాటిని వాడుతూ ఉన్నట్లయితే వెంటనే వాటిని తీసి బయట పడేయండి. మే 30 నుండి అంటే జూన్ మాసం ఏదైతే ప్రారంభం ఉంటుందో ఈ సమయంలో ఎవరికి కూడా రుణాలు అయితే ఇవ్వవద్దు. ఎందుకంటే ఈ సమయంలో మీ చేత్తో ఇచ్చేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి వచ్చే అవకాశం కనపడటం లేదు. అలానే వృత్తి వ్యాపార రీత్యా మీరు తీసుకునేటువంటి రుణాలు కూడా తీర్చే పరిస్థితులు అనేవి ఇబ్బందులుగా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో ఎవరికి రుణం ఇవ్వవద్దు. ఎవరి దగ్గర నుండి కూడా రుణాన్ని అయితే తీసుకోవద్దు. ఆర్థిక విషయాల్లో ఎవరికి కూడా మధ్యవర్తులుగా వ్యవహరించడం, సాక్షి సంతకాలు ఉండటం, హామీలు చేయడం ఇటువంటివి కూడా చేయకపోవడమే మంచిది. స్థిరాస్తుల కొనుగోలు కూడా ఈ సమయంలో చేయకండి. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో మీరు అనుకున్న విధంగా పనులు అనేవి ముందుకు సాగు. ఒకవేళ మీరు అనుకున్న విధంగా స్థిరాస్తులను కొనుగోలు చేసిన తర్వాత దానివల్ల ఇబ్బందులు రావటం, కోర్టు తగాదాలు ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. బ్రోకర్ల ద్వారా మోసాలు. కాబట్టి తాత్కాలికంగా స్థిరాస్తుల కొనుగోలుకు సంబంధించిన ప్రయత్నాలు వాయిదా వేయండి. అలానే వివాహ ప్రయత్నాల విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు మార్పులు అయితే చేయవలసి ఉంటుంది. ఎవరికైతే ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయో వారు వెంటనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన ప్రారంభించుకొని వివాహ ప్రయత్నాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ప్రేమ విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ ఇంట్లో ప్రేమ విషయాలకి పెద్దలు ఒప్పుకోవడం, ప్రేమ వివాహాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉంటారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంటారు. ఈ సమయంలో అసలు మూగ జంతువులను అయితే మీరు ఇబ్బంది పెట్టకండి. అంటే అవి ఆహారం తింటున్నప్పుడు కొట్టడం కానీ, లేకపోతే మీ ఇంటికి ఏదైనా మూగ జంతువు కుక్కలు లేకపోతే చిన్న చిన్న జంతువులు ఏమైనా వస్తే వాటిని గట్టిగా కొట్టడం, ఇబ్బంది పెట్టడం చేయకండి. ఈ విధంగా చేసినట్లయితే మిమ్మల్ని జన్మ జన్మల పాపం అనేది వెంటాడుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.